ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ లేక ఇబ్బంది పడుతున్నారా? మాట్లాడటానికి కంపెనీ ఎవరూ లేరా? అయితే ఇప్పుడు నేను చెప్పే టెక్నిక్స్ ఫాలో అవ్వండి, డెఫినెట్గా మీ ఫ్లూయెన్సీ పెరుగుతుంది. ముఖ్యంగా మీరు ఎక్కడికైనా డ్రైవింగ్ చేసేటప్పుడు ఒక టాపిక్ తీసుకోండి. అది ఎలాంటిదైనా, ట్రాఫిక్ గురించి అయినా కానీ, లేదా ఉమెన్ రైట్స్ గురించి అయినా కానీ, లేదా టెక్నాలజీ గురించి అయినా, what ever the topic, ఆ మూమెంట్కే ఒక చిన్న లైన్ తీసుకొని దాని గురించి 5 to 10 minutes పాటు నాన్ స్టాప్గా ప్రాక్టీస్ చేయండి. సో దాంట్లో తప్పులు వస్తున్నాయా, గ్రామటికల్గా తప్పు ఉందా, ఫ్లూయెన్సీ కరెక్ట్గా ఉందా లేదా, ఇలాంటి ఎలాంటి క్రాస్ చెక్ వద్దు. అంటే కాన్షియస్గా మీరు లాంగ్వేజ్ని అబ్జర్వ్ చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. చాలామంది చేసే అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే, మాట్లాడేటప్పుడు నేను సరిగా మాట్లాడుతున్నా లేదా అని వెనక్కి వెళ్ళేసి వాళ్ళు మాట్లాడిన మాటను వెరిఫై చేసుకుంటారు. సో అది మీ కాన్ఫిడెన్స్ లెవెల్ దెబ్బతీస్తుంది. తప్పు మాట్లాడినా, గ్రామటికల్ మిస్టేక్స్ ఉన్నా కూడా 100కి 100% ఫ్లూయెన్సీ రావాలి అంటే కనుక మాట్లాడుకుంటూ వెళ్ళండి, క్రాస్ చెక్ చేసుకోవద్దు. రెండో థింగ్, ఇంగ్లీష్ భాష మీద పట్టు సాధించాలంటే మాట్లాడితే సరిపోదు, వీలైనంత వరకు వినటం చేయండి. ఎవరైతే నేటివ్ ఇంగ్లీష్ స్పీకర్స్ ఉంటారో వాళ్ళు మాట్లాడే మాటలను నెట్ఫ్లిక్స్ రకరకాల వీటన్నిటిలో కూడా సిరీస్లు చూస్తూ జస్ట్ వాళ్ళు మాట్లాడిన మాటని పాజ్ కొట్టి రిమోట్తో వాళ్ళు ఇంతకుముందు మాట్లాడిన దాన్ని యాజ్ it ఈస్గా అదే టోను, అదే డిక్షను, సేమ్ అదే లెవెల్ ఆఫ్ ప్రొనౌన్సియేషన్ అనేది తీసుకురావడానికి ప్రయత్నించండి. మ్యాక్సిమం ట్రై చేయండి. ఖచ్చితంగా కూడా కొన్ని రోజుల్లోనే మీ లాంగ్వేజ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మూడో విషయం, వీలైనంత వరకు రాయటానికి ట్రై చేయండి. spoken english కదా, మళ్ళీ రాయటం ఎందుకని చెప్పేసి అనుకోవద్దు. సో రాసినప్పుడు మాత్రమే మీ భాష మీద పట్టు వస్తుంది. సో వాక్య నిర్మాణం అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఆ వాక్య నిర్మాణం వచ్చేటప్పటికి మీరు మాట్లాడేటప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుతుంది. ఈ మూడు టెక్నిక్స్ ఫాలో అవ్వండి, డెఫినెట్గా మీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఫ్లూయెన్సీ పెరుగుతుంది. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.